ఈ భూమి కోసం, భుక్తి కోసం, దేశ విముక్తి కోసం ఎంతో మంది పోరాటంలో అమరులైనటువంటి అన్నల్ని స్మరించుకున్నాం. ఇప్పుడే మా మిత్రుడు స్మరించుకుంటూ పాట పాడాడు. అదే కాకుండా ఉద్యమ పోరాటంలో అసువులు బాసినటువంటి అక్కలు అన్నలు ఎంతో మంది భూమి కోసము, కూలీ రేట్ల కోసము, రైతాంగ పోరాటంలో పోలీసు కాల్పుల్లో అమరులైనటువంటి అక్కలకు అన్నలకు అందరు కూడా ముందుగా వందనాలు చెప్పుకున్నాం. అందుకే నేల మీద నేల కొరకు జరిగే రక్తపాతము, ఎందరో తమ ప్రాణాలను చేసిరి బలిదానము, ఎందరో తమ ప్రాణాలను చేసిరి బలిదానము. గూడు గూడు గుడ్డ నీడ కావాలం భూమి ప్రధానం, రైతులు చేసేది సేద్యం, రైతులు చేసేదే సేద్యం. అన్నలారా, ఎవరొచ్చినా కూడా ప్రభుత్వాలు ఏం చేస్తామంటే రైతు పక్షాన మా ప్రభుత్వం ఉందని మాట్లాడతారు. కానీ పోరాటం ద్వారానే మన హక్కులను సాధించుకుంటామా లేదన్న సంగతి మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. అది పోరాటం ద్వారా సాధ్యమవుతుంది, లేదంటే ఈ ప్రభుత్వాలు కూల్చాలన్నా కూడా పోరాటం ద్వారా సాధ్యమవుతుంది. కాబట్టి రైతునే రాజంటడమ్మా సర్కరోడు, రైతునే శర బెడుతడమ్మా సర్కరోడు, రైతు ఎన్ను పుసనంటడమ్మా, రైతుకెన్ను పోటు పొడిసెనమ్మా, రైతునే రాజంటడమ్మా సర్కరోడు, రైతునే శరబెడుతడమ్మా సర్కరోడు,
అవును బిడ్డ. రైతునే రాజంతడమ్మా సర్కరోడు, రైతునే చెరబెడుతడమ్మా సర్కరోడు.
ఎరువు జల్లి నీళ్లు పెట్టి అమ్మలాల, ఎరువు జల్లి నీళ్లు పెట్టి చేను సెలకల దుక్కులు దున్ని నరనారకు ఏర్లు పోసి పక్కటెముకలు రెండు దేలే పక్కటెముకలు రెండు దేలే రైతునే రాజంటడమ్మా సర్కరోడు, రైతునే శరబెడుతడమ్మా సర్కరోడు,
అమ్మలాల, అయ్యలారా, అమ్మలారా, అయ్యలారా, అయ్యలారా, రైతునే రాజంతడమ్మా సర్కరోడు, రైతునే చెరబెడుతడమ్మా సర్కరోడు.
కల్తీ మందుల విధానాలు రైతుకి సితమంటేనమ్మా ప్రపంచ బ్యాంకు పాలకులే ప్రపంచ బ్యాంకు పాలకులే రైతుని గతి చేసిరమ్మా రైతుని గతి చేసిరమ్మా రైతుని గతి చేసిరమ్మా అమ్మలారా, రైతునే రాజంటడమ్మా సర్కరోడు, రైతునే చెడబెడతడమ్మా సర్కరోడు,
అయ్యలారా, అమ్మలారా, అయ్యలారా, అయ్యలారా, అమ్మలారా, అమ్మలారా, రైతునే రాజంటడమ్మా సర్కరోడు, రైతునే చెరబెడతడమ్మా సర్కరోడు.
ఆహా.
ఓహో
అదే కాదురా రైతన్న, మనము పైన ఉన్నటువంటి పాలకులు కానివ్వండి, ఈ రోజు కార్పొరేట్ రంగానికి కానివ్వండి, ఎవరు కూడా బుక్కెడు బువ్వ రావాలంటే అది రైతుల నుంచే సాధ్యమవుతుంది. అందుకే అన్నలారా, మనమంతా కూడా బుక్కెడు బువ్వ రావాలన్నా కూడా అది రైతు కష్టించి పని చేస్తేనే కానీ బువ్వ వస్తుంది. కాబట్టి భూమి కోసమే పోరురా, ఇది బువ్వ కోసమే పోరురా, బెతుకులేనిదే అవనిలోన బతుకు తెరువే లేదురా. భూమి
కోసమే పోరురా, మన బువ్వ కోసమే పోరురా,
మెతుకులేనిదే అవనిలోన బతుకు
తెరువే కరువురా.
పంచవర్ష ప్రణాళికలు ఎన్ని వచ్చిన సోదరా, పంచలేదు పేదవాడి మంచి భూమి చూడరా, పంచలేదు పేదవాడికి
భూమి చూడు సోదరా.
వాగు వంకలు వట్టి దిప్పలు పలుగురాళ్ళ పరిగె కంపలు, వాగు వంకలు
తిప్పలు పలుగురాళ్ళ
కట్టు కమ్మని చెప్పిరి భూపట్ట చేతికి ఇచ్చిరి.
భూమి కోసమే పోరురా, బాబువ్వ కోసమే పోరురా.
వెతుకులేనిదే అవనిలోన బతుకు తెరువే లేదురా, వెతుకులేనిదే అవనిలోన బతుకు తెరు. ఓ పంచవర్ష ప్రణాళికలు ఎల్ల వచ్చిన సోదరా, పంచలేదు పేదవాడికి సెంటు భూమి చూడరా. కాంగ్రెసు ఏలినా అది బీజేపీ ఏలినా టిఆర్ఎస్ ఏలినా నేడు ఎవడు గద్దానెక్కినా,
కాంగ్రెసు ఏలినా మరి బీజేపీ ఏలినా టిఆర్ఎస్ ఏలినా మరి ఎవడు ఏలినా ఏమిరా.
ఎవడు గద్దానెక్కినా పరిపాలన ఒకటే సోదరా,
ఎవడు గద్దెనెక్కినా మరి పాలకుడా సోదరా.
ఎంత కాలము గడచినా ఈ తంతు మారదు చూడరా.
భూమి కోసమే పోరురా, అరే బువ్వ కోసమే పోరురా.
వెతుకులేని అవనిలోన బతుకు తెరువే లేదురా,
బతుకులేని అవనిలోన బతుకు తెరువే లేదురా.
వెతుకులేని అవనిలోన బతుకు తెరువే లేదురా,
బతుకులేని అవనిలోన
బతుకు తెరువే లేదురా.